తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ జై భీములు తెలుపుకుంటూ మేము ఈరోజు మన రాష్ట్ర ప్రజల గురించి చెప్పాలనుకుంటున్నాము. కొన్ని సమస్యల వల్ల మాట్లాడాలనుకుంటున్నామండి.
మీ బీఎస్పీ పార్టీ గురించి మీరు ఏంది హోదా ఏందని చెప్పండి.
మా హోదా దేవరకొండ కాన్స్టిట్యున్సీ మహిళా కన్వీనర్గా పనిచేస్తున్నాను. మరి ఇంతకుముందు గతంలో జరిగిన మన కేసీఆర్ పరిపాలన లాగా కాకుండా ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కదా మన కాంగ్రెస్ వాళ్ళు. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు తనతో పాటు ఉన్న ఒక మంచి పేరును కూడా అలాగే ఇంకా ముందు కొనసాగాలని కూడా వాళ్ళకు స్వాగతించి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే మరి కేసీఆర్ పరిపాలనలో ఇంతవరకు విద్య, వైద్యము, న్యాయం కరువైపోయిందండి ప్రజలకు. ఎందుకంటే బడి ఫీజులు కట్టలేకుండా తల్లిదండ్రులు అప్పులు అప్పులు కుప్పలు కొద్దిగా చేసి చదివిస్తే కూడా పిల్లలకు మరి చదువుకున్నా కానీ కష్టపడి పరీక్షలు రాసి పైకి వెళ్ళినా కానీ వాళ్ళకు ఉద్యోగాలు రాకుండా పోయినాయి. ఎంతోమంది నిరుద్యోగులు మరి ఊరేసుకొని చనిపోయిన వాళ్ళు ఉన్నారు, మందు వేసుకొని చనిపోయిన వాళ్ళు ఉన్నారు, తల్లిదండ్రులకు కడుపు శోభ మిగిలించిన వాళ్ళు చాలా వరకు ఉన్నారు. ఆ విధంగా కాకుండా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కొత్త సీఎం గారు మరి వాళ్ళందరూ దయ ఉంచి వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని కూడా నా మనస్ఫూర్తి కోరుకుంటున్నాము.
ఇప్పుడు ఆర్టీసీలో మహిళల గురించి మీరు ఏమనుకుంటున్నారు?
మహిళల గురించి అంటే ఇప్పుడు ఉచితంగా బస్సు అని అంటే అది అవసరం ఉన్న వాళ్ళైతే వెళ్తుంటారు అనుకోండి. మరి ఒక ఎంప్లాయీ వాళ్ళైతే ఏమో రెగ్యులర్గా వెళ్తుంటారు. మరి మహిళలు ఇంట్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, ఒక ఉపాధి కల్పించాలి కదా వాళ్ళకు. ఇది ఫ్రీ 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 అని ఏవి కూడా కాకుండా అన్నిటికీ దేని విలువ బట్టి దానికి రేటు ఉంచండి. కానీ ఫ్రీ అనే ఒక పదాన్ని తీసేసి మరి వాళ్ళకు ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఉచిత న్యాయం అందించి మహిళలకు కూడా ఒక ఉపాధి కల్పించేలాగా చేయమంటున్నాను.
ఇప్పుడు మీరు బీఎస్పీ పార్టీలోకి ఎందుకు అనుసంధానంగా ఉంటున్నారు?
మేమా అంటే ఆర్ఎస్పి ప్రవీణ్ కుమార్ సారు ఒక సీఎంగా గెలిస్తే మా పార్టీకి ఒక అనుకూలంగా సీట్లు వచ్చినా కానీ ఉచిత విద్య, వైద్యం, న్యాయం ఉచితంగా జరిపించాల్సి మా పార్టీ సిద్ధాంతాలు. అందువల్లనే కాకుండా ఆయన ఒక ఎంప్లాయీగా ఉన్నప్పుడు కూడా, పోలీసు అధికారిగా ఉన్నప్పుడు కూడా చాలా మందికి సహకారం చేసిండు, లక్షలాది మంది పిల్లల్ని చదివించిండు, ఉద్యోగాలను ఇప్పించిండు, మరి డాక్టర్లని, ఇంజనీర్లని, సాఫ్ట్వేర్లని, పైలట్లని చేసిండు. అదేవిధంగా ఆయన సీఎం అయితే మాత్రము ఈ రాష్ట్రాన్ని ఒక కొత్త ప్రపంచాన్ని చూపించే వాళ్ళు అనేది మా ఉద్దేశం.
బీఎస్పీ పార్టీలోకి మీరు ఏమి ఆశించి వచ్చారు?
మేము పార్టీలకు ఆశించేది ఏం లేదండి, మా వ్యక్తిగతంగా ఆశించేది మాత్రం లేదు. ఏంటంటే ఈ మన ప్రజల పట్ల, సమాజం పట్ల చాలా అన్యాయాలు జరుగుతున్నాయి. మహిళల మీద హత్యలు, అత్యాచారాలు, దాడులు మరి రకరకాలుగా జరుగుతున్నాయి. కాబట్టి వాటిని ఆగట్టడానికి మన బీఎస్పీ పార్టీ అనేది ఏర్పడితే, పార్టీ ఏర్పడింది ఆల్రెడీ, పార్టీ గెలిస్తే ప్రవీణ్ సార్ సీఎం అయితే చట్టాన్ని మార్చి అట్లాంటివి అత్యాచారాలు, అలాంటి దారుణాలు ఎక్కడైతే జరుగుతాయో దానికి కఠినంగా శిక్ష విధించి మళ్ళీ ఒక్క చోట జరిగిన తప్పు రెండో చోట జరగకుండా కఠినంగా దానికి ఆగడతాడనే నమ్మకంతో, మరి అదే విధంగా చూస్తే ఎక్కడైనా కానీ చిన్నపిల్లల పట్ల కానీ పెద్దవాళ్ళ పట్ల కానీ మరి మైనర్ బాలికలకు కూడా చాలా వరకు పోషించుకునే విధానం లేదని తల్లిదండ్రులు మరి చిన్నతనంలోనే పెళ్లి చేస్తున్నారు. అలాంటివి ఆగట్టాలి. మరి మహిళల సమస్యలు ఎక్కడ వచ్చినా కానీ దాన్ని మా సాధ్యమైన కాడికి మేము మాట్లాడాలి. వాటి వలన మేము ఫైట్ చేస్తున్నాం.
బీఎస్పీ పార్టీలోకి ఏమి ఆశించి వచ్చారు?
బీఎస్పీ పార్టీలోకి నేను వ్యక్తిగత ఆశలు అయితే మాకేం లేవండి. ఏంటంటే సమాజం అంతా చిందరవందరం అయిపోతుంది. మహిళలు చూసినా కానీ చాలా మరి అత్యాచారాలకు వాటికి చాలా బలైపోతున్నారు. కాబట్టి ఈ సమాజం మార్చాలంటే మా బీఎస్పీ పార్టీ ఎందు గురించి కష్టపడుతుందంటే ఆ రోజు మహనీయుల సిద్ధాంతాల నుంచి ఈ పార్టీ నడవడం జరుగుతుంది. వాళ్ళ ఆశయాలు నెరవేర్చేది ఏకైక పార్టీ బహుజన సమాజ్ పార్టీ. కాబట్టి ఆ రోజు సావిత్రిబాయి పూలే దంపతులు కానీ, మరి ఛత్రపతి సాహు మహారాజు కానీ, మరి అంబేద్కరు, కాన్సీరామ్ వీళ్ళందరూ ప్రజాస్వామ్యం కోసం ఎంత కష్టపడ్డారో అదే విధంగా మా పార్టీ కష్టపడుతుంది. అంతకు మించి మేము ఆశించేది మాత్రం ఏమీ లేదు. ప్రజాస్వామ్యం మార్చడమే మా ఆశయం.
మీరు చేస్తున్న సేవలకి మీ ఆశయాలను మేము నెరవేరాలని కోరుకుంటున్నాం. సమాజానికి ఎంతో మంచి సందేశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మహనీయుల ఆశయాలు ఖచ్చితంగా నెరవేరుస్తాము, సమాజాన్ని మారుస్తామని మేము మా మనస్ఫూర్తి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి జై భీమ్ తెలుపుకుంటున్నాము. జై భీమ్.